శుభోదయం. వినాయక దర్శనం మరియు శ్రీరామ భక్తుడు ఆంజనేయ స్వామి యొక్క దర్శనం ప్రతిరోజు ఉదయాన్నే చేసుకుంటాను. కుడివైపు లేచే వైపు వీళ్ళిద్దరి రూపాలు నాకు మంచి శుభాలను చేకూరుస్తాయి. ఎందుకంటే వినాయకుడు గణాధిపతి, పార్వతీపుత్రుడు, శివుని ప్రియ కుమారుడు. ఎప్పుడూ కూడా ఆ పెద్ద పెద్ద కళ్ళు మరియు ఆ తోరపు బొజ్జ, వామహస్తము, వీటన్నిటితో శుభంగా మనకు ఏ విఘ్నాలు కలగకుండా చూసుకుంటాడు. ఇక ఆంజనేయ స్వామి భక్తికి, ముక్తికి, శక్తికి మరొక పేరు మన ఆంజనేయ స్వామి. ఆయన కృపా కటాక్షాలు మనందరికీ ఉంటే మన శక్తి మనకు తెలియజేస్తాడు. మన యొక్క భవిష్యత్ కార్యక్రమాలను ఎలా మనం నిర్వహించుకోవాలి, మనకు ఆపదలు కలిగినప్పుడు ఎలా మనం నిబ్బరంగా ఎదుర్కోవాలనేటువంటి విషయాలను మనకు తెలియజేస్తుంటాడు ఈ యొక్క అంజనీపుత్రుడు, వాయునందనుడు, శివశక్తి స్వరూపుడు, శ్రీరామ బంటు. శుభం భూయాత్.